జయ గురుదత్త. పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ, దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి దివ్యాశీస్సులతో ఖమ్మం SGS ట్రస్ట్ ఆధ్వర్యంలో ఖమ్మం RTC బస్ డిపో వెనుక శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో శంకర జయంతి, జయలక్ష్మి మాతా జయంతిని సంప్రదాయ పద్ధతిలో అత్యంత నియమనిష్టలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. జయలక్ష్మి మాత ఆరాధన ఉత్సవం, శంకర జయంతి సందర్భంగా సామూహిక కుంకుమ పూజ, లలిత సహస్రనామ పారాయణం కన్నుల పండుగలా జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థ, దత్త భిక్ష వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆచార్యులు సుబ్రహ్మణ్యం, ట్రస్ట్ ప్రధాన బాధ్యులు గోవిందరావు మాట్లాడారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మే 13న అనఘాష్టమి వ్రతం, విష్ణు సహస్రనామ పారాయణం కార్యక్రమాలను విజయవంతం చేయాలి అని కోరారు. కార్యక్రమాలను ట్రస్ట్ బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు తదితరులు పర్యవేక్షించారు.
సమృతాయ నమో నమః. ఓం సనకాది సమారాధ్య పాదుకాయ నమో నమః. ఓం నమః. ఓం మత్తహంసవధాయ నమో నమః. ఓం అంతర్ముఖ జనానంద ఫలదాయ నమో నమః. ఓం పతివ్రతాంగనాభీష్టాయ నమో నమః. ఓం నితాంత సచ్చిదానంద ఓం మహాపాప ఓం సహస్రార సరోజాక్షిప్తానాం సాక్షిభూతే నమో నమః. నమో నమః. ఓం దుష్టభీతి మహాభీతి ఓం సమస్త హృదయాంభోజనలయాయ నమో నమః. ఓం అనాహత మహాపద్మమందిరాయ నమో నమః. ఓం సహస్రార సరోజాత వాసితాయ నమో నమః. ఓం పునరావృత్తిరహిత పురస్థాయ నమో నమః. ఓం వాణి గాయత్రి సావిత్రి సంహితాయ నమో నమః. ఓం రమా భూమి సుధారాధ్య పదాబ్జాయ నమో నమః. ఓం లోపాముద్రార్చ శ్రీమచ్చరణాయ నమో నమః. ఓం సహస్రతి సౌందర్య శరీరాయ నమో సిద్ధిదాయ నమో నమః. ఓం శ్రీలోచన ఓం శ్రీ శృంగాబ్ధిమణి ద్వీపమధ్యగాయ నమో నమః. ఓం దక్షాధ్వర నిర్భేద సాధనాయ నమో నమః. ఓం శ్రీనాథ సోదరి అనాద్యంత స్వయం భూత దివ్యమూర్తై నమో నమః. నిపుణాయ నమో నమః. ఓం గాత్రచ్యుత సురాధీశ సుఖదాయ నమో నమః. ఓం చండముండ నిశుంభాది ఖండనాయ నమో నమః. ఓం రక్తా ఓం నిజ భర్తృముఖాంభోధి చింతనాయ నమో భావనాయ నమో నమః. ఓం జన్మమృతై నమో నమః. ఓం నిత్య యవ్వన మాంగళ్య మంగళాయ నమో నమః.
ఈరోజు దత్తపీఠాధిపతి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ మరియు ఉత్తర పీఠాధిపతి దత్త విజయానంద తీర్థ స్వామీజీ ఆశీస్సులతో మనం శంకర జయంతి, జయలక్ష్మి మాత ఆరాధన జరుపుకుంటున్నాము. జయలక్ష్మి మాత సాక్షాత్ రాజరాజేశ్వరి మాత, మన స్వామీజీకి తల్లి. మనకి ఉన్నటువంటి ఇవాళ దత్తపీఠ సాంప్రదాయం అంతా కూడా అమ్మ దగ్గర నుంచి వచ్చింది. ఆ అమ్మ దగ్గర నుంచి అప్పాజీ వచ్చారు, అప్పాజీ దగ్గర నుంచి ఈ యొక్క సాంప్రదాయం అంతా వచ్చింది. కాబట్టి మనం ఆ సాంప్రదాయానికి ఆది ఆది గురువు అయినటువంటి మన స్వామీజీ యొక్క తల్లి జయలక్ష్మీ మాత ఆరాధన మనం చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు తల్లి దీవెనలతో అందరికీ సుమంగళత్వము, ఆర్థిక ఐశ్వర్య అభివృద్ధి జరగాలని చెప్పేసి మన స్వామీజీని ప్రత్యేకంగా కోరుకుంటూ జై గురుదత్త.
జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త,
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. రామానుజాచార్యుల వారి జయంతి, మాతృ దినోత్సవం రావటం కూడా చాలా ఆనందదాయక విషయం. అందరూ శంకర చెప్పాను. ఈరోజు మొత్తం 4 ఫంక్షన్స్ అండి. ఒకటి శంకర జయంతి, ఒకటి రామానుజాచార్యుల బర్త్డే, ఒకటి అమ్మ బర్త్డే, నాలుగవది మదర్స్ డే. కాబట్టి ఈరోజు అందరినీ కూడా మాతృస్వరూపంలో వచ్చినటువంటి భక్తులను కూడా మనం ఆరాధించుకుంటూ మన యొక్క హైందవ ధర్మాన్ని మనం నిలబెట్టుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇదే పందాలో భవిష్యత్తు అంతా కూడా జరగాలని, హిందూ ధర్మానికి భారతదేశంలో ప్రాముఖ్యత రావాలని, మన యొక్క సాంప్రదాయ యొక్క విలువలు అర్థం చేసుకొని అందరూ కూడా పాటించాలని మనం ఈ ట్రస్ట్ తరఫున అందరినీ అభ్యర్థిస్తున్నాం. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
జయ గురుదత్త, జయ గురుదత్త, జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గురుదత్త,
ఈ నెల 31వ తారీఖు నాడు మన మామూలుగా అనఘాష్టమి ప్రతి నెలా జరిగే అనఘాష్టమి వ్రతం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో హాజరై మన పీఠం వారిని ఆనందింపజేయాల్సిందిగా కోరుచుకుంటున్నాం. జై గురుదత్త.
జయ గురుదత్త.
తాంబూలం కూడా మీ దగ్గరికి వస్తుందండి. దయవుంచి మీరు సీట్లలో కూర్చోండి. మీ పండు తాంబూలం మీ దగ్గరికి వస్తుంది కాబట్టి దయవుంచి మీరు కూర్చోండి. ఎంతో శ్రద్ధతో చేసినటువంటి కుంకుమార్చనలో ఉన్న కుంకాన్ని ఇంటికి తీసుకెళ్ళి మీరు నిత్యం ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ఇబ్బంది.